వాళ్ళకి ఏమైనా మంత్రం?
కుజదోషము అనేది ఏ దోషమున్నా భగవంతుడి యొక్క ఆశీస్సులుంటే, సూర్యుడి యొక్క వెలుతురు వస్తే చీకటి అదే పోతుంది. దేవుడి యొక్క దీవెన ఉంటే ఏ గ్రహాలు ఏమి చెయ్యవు. కుజదోషం మాత్రం ఉంటుంది అని శాస్త్రకారులు చెబుతారు. దానికి తగిన దాన ధర్మాలు చేసి ఆ దోష ప్రాయశ్చిత్తం చేసుకుంటే చాలు. శుభం.
తరచూ అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి.
తరచూ అనారోగ్యంతో బాధపడుతుండే వాళ్ళు ధన్వంతరి ఆరాధన చేస్తే చాలు. కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండల వాణ్ణి దర్శిస్తే చాలు. ధన్వంతరి అంటే డాక్టర్లకు డాక్టర్. అందుకే నరేంద్ర మోడీ గారు డాక్టర్లకు అందరికీ పుష్పవర్షం కురిపించాడు ప్ర కరోనాలో. అలాంటి రుగ్మతలు రావద్దు, అందరూ ఆరోగ్యంగా ఉందురుగాక అంటూ మా భక్తజన బంధువుల నుండి ప్రపంచానికి తక్షల నుండి శుభాకాంక్షలు. జయము. ఓంకారం ఆ సున్నాను పక్కకు పెడితే తొమ్మిది కలిపితే తొమ్మిది. మీ అందరికీ నవరత్నాలతో కూడుకున్నటువంటి ఆనందాలు లభించుగాక, దేశము సుభిక్షంగా ఉండుగాక. కాకుంటే ఒక్కటి సుఖము ఉన్నప్పుడు అమావాస్య కూడా ఉంటుంది కాబట్టి రుగ్మతలు చాలా ఉంటాయి, కొత్త కొత్త రుగ్మతలు వస్తాయి. కనుక ధన్వంతరిని ఆరాధిద్దాం, ఇంట్లో ఉండే పెద్దలను ఆరాధిద్దాం, తల్లిదండ్రులను ముఖ్యంగా ఆరాధిద్దాం. తల్లిదండ్రులకు ఆరాధించకుండా నువ్వు వెయ్యి దేవాలయాలు నిర్మించినా దండగనే, వ్యర్థమే. ఇంట్లో ఉండే నిజమైన నడిచొచ్చే దే దైవ స్వరూపులైన మాతృదేవులు దేవతను, పితృదేవుణ్ణి ఆరాధించి గొప్ప ఫలాన్ని పొందుదాం. శుభం.
Thakshila Media ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.